Please do subscribe to Prajabheri News Channel.
జై శ్రీరామ్. శ్రీయుత గౌరవనీయులైనటువంటి ఆర్యవైశ్య సోదరి సోదరిమణులకు జై శ్రీరామ్ తెలియజేసుకుంటూ, నేను బచ్చు పురుషోత్తం గుప్తా. విషయం ఏమిటంటే, మనము సంఘం యొక్క ఎలక్షన్లు 9 నెలల క్రితం జరుపుకోవడం జరిగినది. ఆనందదాయకం. ఆ రోజు అధ్యక్ష పట్టణ ఆర్యవైశ్య సంఘం అభ్యర్థిగా పోటీ చేసినాను నేను. దాంట్లో భాగంగా ఆ రోజు ఎన్నో రకాలుగా నాకు పోటీదారులైనటువంటి వీరశేఖర్ గుప్తా గారు మరియు నేను ఒక మేనిఫెస్టోను తీయడం జరిగింది. ఆ మేనిఫెస్టో ఆధారంగా అప్పుడు నేను కానీ మరియు ప్రత్యర్థి అయిన వీరశేఖర్ గారు కానీ 3 నెలల్లో అన్ని సంఘాలతో సమావేశాలు ఏర్పాటు చేసి మరియు 6 నెలలకు ఒకసారి జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆర్యవైశ్యులకు సేవ చేద్దాము, సేవలో పాల్గొందాము అని అనుకోవడం జరిగింది. అదేవిధంగా అప్పుడు వీరశేఖర్ గారు నా మీద లేనిపోని అబండాలు వాట్సాప్ ద్వారా చేయడం జరిగింది. మిత్రులారా, ఆర్యవైశ్య సోదరి సోదరుమణులారా, అప్పుడు నేను ఒక బినామీ అని, నేను 17 సంవత్సరాల నుంచి ఎలక్షన్ పెట్టలేదని చెప్పి నా మీద లేనిపోని అబండాలేసి తాను నెగ్గడం జరిగింది. కానీ నాకంటే ముందు 2 సంవత్సరాల ముందు నుండి 17 సంవత్సరాలు ఆర్యవైశ్య కన్యకా పరమేశ్వరి మాతకు అధ్యక్షుడిగా ఉంటూ నాకంటే 2 సంవత్సరాల ముందు గ్రహించాల్సింది ఆర్యవైశ్య సోదరి సోదరుమణులు. కానీ అక్కడ ఏమి సేవ చేశాడో ఆర్యవైశ్య సోదరి సోదరుమణులారా మీరు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మరియు మేము 15 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటే పట్టణ ఆర్యవైశ్య సంఘ భవనాన్ని నిర్మించడం జరిగింది, మీకు తెలియజేసుకుంటున్నాను. దాంట్లో నేను భాగస్వామిని అయినాను. మరియు అలాగే శ్మశాన్ ఘాట్ అభివృద్ధిలో ఎంతో కృషి చేసినాము. మరియు ఆ రోజు భూమలింగం గారిని దొంగ దొంగ అని అనడం జరిగింది. మిత్రులారా, మీరందరూ ఒక్కసారి అర్థం చేసుకోండి. మన ఆర్యవైశ్య సంఘం 1944లో ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి చరిత్ర కలిగినటువంటి ఆర్యవైశ్య సంఘంలో ఈరోజు మన అవిశ్వాస తీర్మానం అని ప్రధాన కార్యదర్శిపై పెట్టడం జరిగింది. అంటే ఈ అధ్యక్షుల వారికి ఎంతటి వినయ విధేయతలు ఉన్నాయో, ఎంతటి తెలివిగలవారో ప్రజలారా మీరు అర్థం చేసుకోండి. మీరు ఓటు వేసి తనని గెలిపించారు. అధ్యక్ష స్థానంలో ఉండి ఒక అవిశ్వాస తీర్మానం అనేటువంటిది వస్తే దాన్ని, ఆ సమస్యను పరిష్కరించలేనటువంటి వ్యక్తి ఈయన అధ్యక్ష స్థానంలో ఉన్నారు. మీరందరూ గ్రహించాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఆ రోజు మన పట్టణ ఆర్యవైశ్య సంఘ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ 6 నెలల లోపు అన్ని పరిష్కరించి ఆర్యవైశ్యులకు కానుకగా ఇస్తానని చెప్పి ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. మరి ఇంతవరకు 10 నెలలైతే జనరల్ బాడీ లేదు, అనుబంధ సంస్థ, అనుబంధేతర సంస్థలతోటి సమావేశాలు లేవు. ఈ రోజు 44వ సంవత్సరంలో ఏర్పడ్డటువంటి సంఘాన్ని ఎటువంటి పాలన జరుగుతున్నదో తెలుసుకోండి. ఇవాళ మనం తండ్రి ఒక మంచి బాటలో పోతే పిల్లలు కూడా మంచి బాటలో రావడం అనేటువంటిది జరుగుతుంది మిత్రులారా. అయితే తండ్రి ఏ బాటలో పోతుందో మీరు అర్థం చేసుకోండి. తండ్రి పోయిన బాటలో ఇక వివిధ సంఘాలు, అనుబంధ అనుబంధేతర సంఘాలు ఏ స్థాయికి చేరుతాయో ప్రజలారా, ఆర్యవైశ్య సోదరి సోదరీమణులారా, మీరు గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. దయచేసి ఇటువంటి సందర్భాలను, సమస్యలను మీరు తెలుసుకొని ఆర్యవైశ్య సంఘంలో ఏం జరుగుతున్నదో మీ అందరికీ తెలియాలని నేను ఈ వీడియో చేస్తూ నేను మీకు అందజేయడం జరుగుతున్నది. అలాగే అప్పుడు మమ్మల్ని బినామీ అని, నన్ను ప్రత్యేకంగా బినామీ, ఎవరికి బినామీ నేను? ఎవడి అబ్బ సొమ్ము అని, ఎవడి అబ్బ సొమ్ముకు బినామీ నేను? నా దగ్గర ఉన్న కాడికి నా దగ్గర ఉంది. ఆ భగవంతుడు ఇచ్చిన కాడికి మా తల్లిదండ్రుల పుణ్యంతో సహా నేను ఎన్నో రకాలుగా పేరు సంపాదించుకుని మీ అందరి ఆశీర్వాదాలతో. కానీ ఈరోజు ఏం జరుగుతున్నది సంఘంలో, ఎక్కడి పైసలు ఎక్కడ పోతున్నాయి, మేము అడ్వాన్సులు తీసుకొని ఎన్నో రకాలుగా సంఘాన్ని 3 కోట్లు, దాదాపు 2.5-3 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేయడం జరిగింది. అదే భూమలింగం, హనుమంతరావు మరియు మా కార్యవర్గం అందరి సహాయ సహకారాలతో ఆ యొక్క సంఘాన్ని అభివృద్ధి చేసిన మీరు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. కావున దయచేసి మీరందరూ నన్ను ఆదరించి మరి ఒకసారి ఎప్పుడైనా అవకాశం ఇచ్చి ఇటువంటి వ్యక్తులను ఏ రకమైనటువంటి వ్యక్తులో మీరు గ్రహించాల్సిందిగా కోరుచు మీ అందరికీ జై శ్రీరామ్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి.